కార్తీక్ పెట్టిన కండిషన్కి ఒప్పుకోనన్న జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. అసలు కార్తీక్ ఎటువంటి కండిషన్ పెట్టాడు, ఏం జరిగింది, దానికి జోష్నా ఎందుకు ఒప్పుకోనందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ ఇంటి దగ్గర నుంచి రాగాల్ని అప్పుడే పారిజాతం ఏమైంది సుమిత్ర, అక్కడ ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర అయితే ఏం జరుగుతుంది అత్తయ్య, నేను అనుకున్నదే జరిగింది. వదిన మా మీద చాలా కోపంగా ఉంది. దీపని క్షమాపణ అడగడానికి వెళ్తే వదిన ఎలా మాట్లాడిందంటే అలా మాట్లాడింది అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే ఈ తప్పుని నువ్వు క్షమిస్తావంటే నేను క్షమించను అని ఖచ్చితంగా చెప్పేసింది. ఏ ఆడదాని అయినా మాంగళ్యం అంటే చాలా పవిత్రంగా భావిస్తుంది కదా, అలాంటి మాంగళ్యాన్ని తెంపేస్తే ఎందుకు ఊరుకుంటుంది అని సుమిత్ర అనగానే ఇది వంక పెట్టుకొని కార్తీక్ అయితే కండిషన్ పెట్టాడు. తను చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటే అప్పుడు క్షమిస్తానని అన్నాడు అని అనగానే, తాత ఇదంతా కూడా దీప ఆడుతున్న డ్రామా, ఇది వంక పెట్టుకొని బావని కండిషన్ పేరుతో ఏదో చెయ్యబోతుంది, ఏదో పెద్ద ప్లానే వేసింది, ఈ కండిషన్కి మీరు మాత్రం ఒప్పుకోవడానికి లేదు అని అంటూ ఉంటే ఇక నోరుమూయ్, చేసిందంతా చేసి ఇప్పుడేమో ఏమీ తెలియని దానిలాగా మళ్ళీ వాళ్ళ కండిషన్లు ఒప్పుకోవద్దంటున్నావా? ఇప్పుడు వాళ్ళ కండిషన్ ఏంటో వాళ్ళు ఏం చెప్పినా సరే చెయ్యక తప్పదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. శివన్నారాయణ మాట ఇచ్చినప్పుడు ఇప్పుడు కూడా మాట తప్పలేదు, ఇప్పుడు కూడా మాట తప్పడు. శివన్నారాయణ ఖచ్చితంగా కార్తీక్ పెట్టిన కండిషన్ ఒప్పుకొనే తీరుతాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అసలు బావా ఏ కండిషన్ చెప్పాలనుకుంటున్నాడో, ఏం చేయబోతున్నాడో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత బావా ఏం చేయబోతున్నావో, అసలు నువ్వు పెట్టే కండిషన్ ఏంటి అని దీప అయితే అడుగుతూ ఉంటుంది. దీప అలా అడుగుతూ ఉంటే కార్తీక్ అయితే రేపు నీకే తెలుస్తుంది దీప అని చెప్తూ ఉంటాడు. రే కార్తీక్, నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా ఏంటో భయమేస్తుందిరా, అసలు వాళ్ళకి ఏం కండిషన్ పెట్టబోతున్నావో అని అంటూ ఉంటుంది కాంచన. రేపందరం కూడా మావయ్య ఇంటికి వెళ్తున్నాము, అక్కడ మీ అందరికీ తెలుస్తుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కార్తీక్, దీప, కాంచన, అనసూయ అందరూ కూడా ఇంటికి వస్తారు. అలా వచ్చిన తరువాత అప్పుడే ఇక కాంచన జ్యోత్స్నని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జ్యోత్స్న ఇంకా కాంచన ముఖమెంక కూడా చూడలేకపోతుంది. ఏదో కండిషన్ అని చెప్పావు కదా, ఏంటా కండిషన్ అని అంటూ ఉంటే ఇక ఇంతలో కాశీ, స్వప్న, దాసు అందరూ కూడా వస్తారు. ఇక వాళ్ళు రావడంతో అప్పుడే జ్యోత్స్న అయితే ఇదేంటి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి మీరందరూ వచ్చారు అని శివన్నారాయణ అంటూ ఉంటే, నేనే రమ్మని చెప్పాను తాత, మీరు నా కండిషన్కి ఒప్పుకుంటానని మాట ఇచ్చారు కదా, ఆ కండిషన్ అందరి ముందు కూడా చెప్పాలి, అందుకే రమ్మన్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత శ్రీధర్ అయితే కావేరిని తీసుకొని వస్తాడు. శ్రీధర్ కావేరిని తీసుకురావడం చూసి వీడెందుకు వచ్చాడు అని శివన్నారాయణ అంటూ ఉంటే, జ్యోత్స్న దీప మెడలో తాళి తెంచిందని తెలుసుకొని ఆనందపడ్డంలో మొదటి మనిషి ఎవరో కాదో ఇతనే, అందుకని ఇతను కూడా ఉండాలి, నా కండిషన్ ఏంటో ఇతను కూడా తెలుసుకోవాలి, అందుకే రమ్మని పిలిచాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత పంతులు గారు అయితే వస్తారు. ఇక పంతులు గారు రావడంతో అసలు బావ ఏం చేయబోతున్నాడో, పంతులు గారు కూడా వచ్చారు, అసలు బావ ఏం చేయబోతున్నాడో ఏమీ తెలియడం లేదే అని జ్యోత్స్న అయితే ఇక చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుంది. అసలు ఏం చెప్తాడా అని ఇక తనలో తాను చాలా మదన పడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కార్తీక్ అయితే శివన్నారాయణ గారు, నిన్నటి రోజున మీ మనవరాలు చేసిన తప్పుకి ఏం చేస్తే మీరు క్షమిస్తారు అని నన్ను అడిగారు. అప్పుడు నేను చెప్పిన కండిషన్కి మీరు ఒప్పుకుంటారా అని నేను మిమ్మల్ని అడిగాను. ఒప్పుకుంటానని మీరు మాట ఇచ్చారు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు చెప్పిన కండిషన్కి నేను ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే, తాత వీళ్ళేదో కావాలని ఏదో నాటకం ఆడుతున్నారు, ఏదో పెద్ద ప్లానే చేసొచ్చారు, నువ్వు మాట ఇవ్వద్దు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మధ్యలో నువ్వు మాట్లాడితే బాగోదు జ్యోత్స్న, నోరు మూసుకొని పక్కకి నుంచో అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే దశరథ అయితే, జ్యోత్స్న ఇంతవరకు తీసుకువచ్చింది నువ్వే కదా, ఇప్పుడు మాత్రం ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు, నోరు మూసుకొని పక్క నుంచో అని దశరథ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, నేను పెట్టే కండిషన్ ఏంటంటే మీరు మీ ఆవిడ తాలిబొట్టుని మీ మనవరాల మెడలో చూడాలని అనుకున్నారు, కానీ ఇప్పుడు అదే తాలిబొట్టు నేను మీ అందరి సమక్షంలో మా ఆవిడ మెడలో కడతాను, ఆ తాలిబొట్టు నాకు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావా నువ్వు మామూలోడివి కాదు, అంటే మీ మనవరాల మెళ్ళో మీరు ఆ తాళిని వేయడం చూస్తారు అని చెప్పి ఆ రోజు అన్నావు. అంటే ఇప్పుడు నిజంగానే నువ్వు దీప మెడలో ఈ తాళిని వేస్తున్నావా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే శివనారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి శివనారాయణ గారు, నేను పెట్టే ఏ కండిషన్కైనా ఒప్పుకుంటానని చెప్పారు కదా, మరి ఏంటి ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆలోచించక ఎంతో పవిత్రంగా భావించి మా నాయనమ్మ తాలిబొట్టు ఈ దీపమెడలో, ఈ స్థాయి తక్కువ దీపమెడలో ఎలాగా వేయడానికి మా తాత ఒప్పుకుంటాడనుకున్నావు బావా అని అంటూ ఉంటే జ్యోత్స్న ఎవరి స్థాయి ఏంటో కొంచెం ఆలోచించుకొని మాట్లాడు అని దాసు అయితే అంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దాసు మాటలకి అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. తర్వాత ఇక శివనారాయణ అయితే ఇక బాగా ఆలోచిస్తాడు. ఇక ఆలోచించి శివనారాయణ, నీకు నేను మాట ఇచ్చాను, మాట ఇచ్చిన ప్రకారమే నేను ఆ తాలిబొట్టుని నీ చేతికి ఇస్తాను, దీపమెడలో వెయ్యి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దశరథ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక సుమిత్ర అయితే మావయ్య గారు అని అనగానే, అవునమ్మా, జ్యోత్స్న తన మెడలో పడవలసిన తాళిని ఇప్పుడు దీపకి ఇస్తుంది. ఎందుకంటే దీప మెడలో తను కోపంలో ఆలోచన శక్తి కోల్పోయి దీప అన్న మాటలకి తను ఇప్పుడు తనకు తానే శిక్ష వేసుకుంది. ఇదే జ్యోత్స్నకి నేను వేసే శిక్ష. ఇప్పుడు దీప కన్నీరుకి నేను ఇచ్చే సమాధానం ఇదే. దీప నీ క్షమాపణ అడిగి ఇప్పుడు నేను ఆ తాళిని కార్తీక్ ఇచ్చి దీప మెడలో కట్టించబోతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే, తాత ఏం జరిగినా సరే దీనికి మాత్రం నేను ఒప్పుకోను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, ఏంటి శివనారాయణ గారు ఇచ్చిన మాటని తప్పే వంశం కాదు రక్తం కాదు అన్నారు, ఇప్పుడు ఇచ్చిన మాటని తప్పుతారా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. బావా ఏంటి నువ్వు టైం వచ్చింది కదా అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నానా? ఆ రోజు నా భార్య చావు బతుకుల మధ్య ఉంటే నువ్వేం చేశావు? ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించుకున్నావా లేదా? అంతే, అవకాశం నాది మరి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శివనారాయణ తాళిని తీసుకువస్తాడు. అప్పుడే ఆ తాళిని లాగేసుకుంటుంది జ్యోత్స్న. నేను మాత్రం ఈ తాళిని అస్సలు కూడా దీపమెడలో పడనివ్వను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ అయితే, సరే అయితే ఆ తాళిని నేను దీపకివ్వను, కానీ నా యావదాస్తిని మొత్తం కూడా నేను దీప పేరు మీదే రాస్తాను, దీనికి నువ్వు ఒప్పుకుంటావా అని అంటూ శివనారాయణ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్విప్పుడే ఆ తాళిబొట్టుని కార్తీక్ చేతికి ఇవ్వు, లేకపోతే ఒకవేళ నువ్వు దీనికి ఒప్పుకోకపోతే మొత్తం యావదాస్తినంతా కూడా నేను దీప పేరు మీద రాస్తాను, ఏమంటావు దశరథ అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నీ ఇష్టం నాన్న అని చెప్పేస్తాడు దశరథ. అయితే మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే నేను అక్కడ సంతకాలు పెడతాను అని షాక్ ఇస్తాడు దశరథ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.